machilipatnamలో పోర్టు ఆలోచన చేసి, పోర్టు నిర్మాణం చేయాలని ఆలోచన చేసి, ఆలోచనని కార్యరూపం దాల్చేలాగా తయారు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ పోర్టుని శరవేగంగా పనులు పరిగెత్తించేలాగా చేస్తున్నది కూడా పేర్ని నానినే.
పోర్టు గురించి నువ్వు మాట్లాడతావు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఎన్ని డ్రామాలు ఆడావు. రెండు వేల ఆరులో బందర్ పోర్టుకి బందర్కి అక్కర్లేదని చెప్పి జనవరి పదహారో తారీఖున రెండు వేల ఏడు జనవరి పదహారో తారీఖున నువ్వు సంతకం పెట్టింది వాస్తవం కాదా? గోగులేరుకి నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదని చెప్పి బందర్లో పోర్టు రాకపోయినా పర్వాలేదని చెప్పి సంతకం పెట్టింది వాస్తవం కాదా? నీ బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పగలవా పేరు నాని అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు మేం పోరాడాం, ఆ రోజు మేము రోడ్డు ఎక్కాం, మా మీద అనేక దాడులు చేయాలని నువ్వు ప్రయత్నం చేశావు. మేము ఆ రోజు ఉద్యమం చేస్తామంటే అదంతా కూడా జనాన్ని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి నడుపుతున్నావు అని చెప్పి విమర్శించావు నువ్వు. నా అమ్మ మీద ఒట్టు పెదపట్నం పోర్టు అన్నావు. ఇవాళ అన్నీ లేవా? ఇవాళ నువ్వు ఏదో పోర్టు గురించి నువ్వు మాట్లాడితే అర్హత నీకుందా? రెండు వేల పద్నాలుగులో పోర్టు నేను తీసుకురాకపోతే కోనేరు సెంటర్లో మోకాళ్ళ దండేసి ముక్కు నేలకు రాసి రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పింది వాస్తవం కాదా? వరకు మేము ఆ రోజున బందర్ పోర్టుని నిర్మాణం చేయాలని చిత్తశుద్ధితో రైతాంగాన్ని ఒప్పించి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు కూడా మంచి ప్యాకేజీ ఇప్పించి తద్వారా భూమి తీసుకుని రైతులకి న్యాయం చేయాలని, ఇవాళ ఏదైతే అసైన్ ల్యాండ్స్ ఉన్నాయో ఆ రైతాంగానికి కూడా వాళ్ళకి చట్టబద్ధంగా వాళ్ళకి హక్కు కలిగించే విధంగా చేయాలని మేము ప్రయత్నం చేశాం. దాదాపు ఇరవై ఐదు లక్షలు ఎకరాకి ఆ రోజు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఆరు లక్షలు ఏడు లక్షలు ఉన్నటువంటి భూములకి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం టూ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే కేవలం పదిహేను లక్షల రూపాయలు వచ్చే పరిస్థితి ఉన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రైతుల్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఎకరానికి ఇప్పించింది వాస్తవం కాదా? నువ్వు రెండు సార్లు నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చావు. నువ్వు రోడ్లెక్కి పొర్లు దండాలు పెట్టావు, భూములు ఇవ్వకండి భూములు ఇవ్వకండి అని చెప్పి. నీకు పోర్టు మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆ కార్యక్రమం చేస్తావా? మేము రెండు వేల పద్నాలుగు వరకు నీకు సహకరించాం. నువ్వు తొమ్మిది లక్షల రూపాయలు ఇస్తానన్నా ఆ రైతులకి నేను జీవో తప్పుడు జీవోలు తీసుకొచ్చి ప్రచారం చేసిన, మాకు పోర్టు కావాలి, నువ్వు ఎంత భూములు కడతావు కట్టు అని చెప్పి మేము మాట్లాడాం తప్ప నీకులాగా మేము దొంగ రాజకీయాలు ఇప్పుడు చేయలే. ఆ రోజున అన్ని ఇబ్బందులు తొలగించి అన్ని అక్కడ ఉన్నటువంటి పర్యావరణ అనుమతులు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి అన్ని కూడా పక్కన వాళ్ళకి అనుమతులు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చేసుకొచ్చి మేము ఆ రోజున పోర్టు పనులు స్టార్ట్ చేసాం. ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టామని తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాం. పేర్ని నాని గారు, రా లెక్కలు చూద్దాం రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఏ ఐదు సంవత్సరాలు ఏం చేసావు? మేమేదో పోర్టు శంకుస్థాపన పేరుతో ఎనిమిది కోట్లుగా వాడేసామని చెప్తా ఉన్నావు. నువ్వు machilipatnam మున్సిపాలిటీ డబ్బులు, ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులతో ఆ రోజున ఒంటిలకి ఊరేగావు. మన జాతీయ జెండాను రోడ్ల మీద వేసి తొక్కిచ్చావు ఒంటిలతో. ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీ డబ్బులతో ఊరేగింది నువ్వు. తప్పుడు మాటలు మాట్లాడి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు. కానీ నాలుగున్నర సంవత్సరాలు పోర్టు గురించి అసలు పట్టించుకోకుండా మంత్రి పదవి కోసం తాకట్టు పెట్టి, అంతకుముందేమో చీఫ్ విప్ కోసం తాకట్టు పెట్టావు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఇప్పుడేమో మంత్రి పదవి కోసం తాకట్టు పెట్టి ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి ముఖ్యమంత్రి తీసుకొచ్చి శంకుస్థాపన పేరుతో డ్రామాలాడి ఇవాళ పోర్టు పనులు ఏమైనా జరుగుతున్నాయి అక్కడ? కమిషన్ల కోసం కక్కుర్తిపడి పనిచేస్తా ఉన్నావు. బాలశౌరి గారు మరి పవర్ పర్చేస్ కార్పొరేషన్ నుంచి డబ్బులు తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేశారు, కొంత డబ్బులు వచ్చినాయి. ఆయన కూడా రాళ్ళు తీసుకొచ్చి పోసి మట్టి ఎత్తుకుపోతూ కమిషన్ కోసం నువ్వు పనిచేస్తున్నావు తప్ప దాన్ని చిన్న మైనర్ పోర్టు కింద దిగజార్చావే బందర్ పోర్టుని. దేనికన్నా మీకు ఉపయోగపడుద్ది ఆ పోర్టు అది? ఆ ప్లాన్లు తీసుకొచ్చి బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా ఉన్నావు, మేము మేము చర్చించడానికి సిద్ధంగా నువ్వు తీసుకొచ్చావని నువ్వు ఒక లెటర్ రాసావు, నువ్వు ఎక్కడ చూపించు. నువ్వు పోర్టు గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు?